Dhruva దేవాశ్రమంలో తన గదికి చేరుకునేసరికి టేబుల్ మీద ఒక డిజిటల్ మెసేజ్ ఉండడాన్ని చూశాడు.
ధృవ, నువ్వు వెంటనే భూగ్రహానికి తిరిగి రావాలి. నీకోసం రెండు చెడు వార్తలున్నాయి, కానీ వాటిని నేను ఇక్కడ చెప్పలేను. అలానే విషయం ఎవరికీ తెలియకూడదు, గుర్తుపెట్టుకో.
ధృవ వెంటనే టెలిపోర్టేషన్ ద్వారా మళ్లీ భూమి గ్రహానికి చేరుకున్నాడు. ధృవ ఇప్పుడు ప్రొఫెసర్ ఆర్యగుప్తా ల్యాబ్లో ఉన్నాడు.
ఏమైంది అంకుల్? నన్ను అంత తొందరగా ఎందుకు ఇక్కడికి పిలిచారు? మీరెందుకు అంత టెన్షన్ పడుతున్నారు?
ధృవ, నేను నీకు ఇప్పుడు చెప్పబోయే విషయం విని నువ్వు చాలా షాక్కి గురవచ్చు, కానీ ఇది నీకు తెలియజేయడం చాలా అవసరం.
గుప్తా అంకుల్, మీరెందుకు నన్ను ఇంతలా భయపెడుతున్నారు? అసలేం జరిగింది?
ధృవ, నిన్న సాయంత్రం మీ అమ్మగారి ఆరోగ్యం చాలా దెబ్బతింది. ఆమెను హాస్పిటల్ అడ్మిట్ చేయించినప్పుడు డాక్టర్ చెప్పారు ఆమెకి చాలా రేర్ డిసీజ్ ఉందని, పైగా ఆమెకి వెంటనే సర్జరీ చేయాలని. కానీ దానికి ఒక్క కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. నువ్వు క్రిప్టో వరల్డ్కి వెళ్ళి నాలుగు రోజులైంది, ఇప్పటివరకు ఎంత డబ్బు సంపాదించావు?
నేను ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా సంపాదించలేకపోయాను. కానీ మీరు టెన్షన్ పడకండి. నేనిప్పుడు డబ్బు సంపాదనపైనే దృష్టి పెడతాను. నా తల్లికేం జరగనివ్వను.
ధృవ, నువ్వు టెలిపోర్టేషన్ ద్వారా క్రిప్టో వరల్డ్కి వెళ్ళలేవు, ఎందుకంటే నీ ప్రాణానికి ప్రమాదం ఉంది.
కానీ అంకుల్, టెలిపోర్టేషన్ ద్వారా కాకుండా ఇంకెలా వెళ్ళగలను? అక్కడ ఇంకా చాలా పనులు ఉండిపోయాయి.
నాకు తెలుసు ధృవ, ఇప్పుడు నువ్వు ట్రైన్లో క్రిప్టో వరల్డ్కి వెళ్ళాలి.
ట్రైన్లోనా? ట్రైన్ కూడా క్రిప్టో వరల్డ్కి వెళ్తుందా?
నేను నీకు టికెట్ కూడా బుక్ చేశాను. ఇంకొక అరగంటలో నేను ట్రైన్.
అని చెప్పి ప్రొఫెసర్ ఆర్యగుప్తా ధృవాని రైల్వే స్టేషన్కి తీసుకెళ్లారు.
I'm sorry.
నీలాంటి అబ్బాయిల గురించి నాకు బాగా తెలుసు. అవకాశం దొరికితే చాలు తాకడానికి ప్రయత్నిస్తారు.
నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఇది జస్ట్ యాక్సిడెంట్ మాత్రమే.
ఈ రోజు నుండి నాలుగు రోజుల తర్వాత మనం ఇద్దరం పోరాడదాం. నువ్వు నన్ను ఓడించినట్లయితే నేను నిన్ను క్షమిస్తాను. పైగా ఇంకెప్పుడు నిన్నేమీ చెయ్యను. కానీ నేను గెలిస్తే నేను చెప్పిన పని నువ్వు చెయ్యాల్సుంటుంది.
చూడు దేవిక, నేను ఎవ్వరితోనూ గొడవ పడాలనుకోవట్లేదు.
నేను నిన్ను అడగడం లేదు. ఈ రోజు నుండి నాలుగు రోజుల తర్వాత యుద్ధం చేద్దామని చెప్తున్నాను. అన్నింటికీ సిద్ధంగా ఉండు, ఎందుకంటే ఈసారి నేను నిన్ను వదలను.
అసలు నా జీవితంలో ఏం జరుగుతుంది? నాకేం చేయాలో అర్థం కావడం లేదు. ఒకవైపు గ్రాండ్ మాస్టర్ ఇంకా దేవిక నా ప్రాణాల కోసం వెంటపడుతున్నారు. మరోవైపు నా తల్లి చావు బ్రతుకుల మధ్య పోరాటం చేస్తుంది. సర్జరీ కోసం డబ్బు సేకరించాలి. తర్వాత బాబాయ్కి మూడు కోట్లిచ్చి ఇంటిని తిరిగి తీసుకోవాలి. ఇదంతా నేను ఎలా చేయగలను?
అని అనుకుని ఏం చేసైనా డబ్బులు సంపాదించాలి అని ధృవ నిశ్చయించుకున్నాడు.
చూస్తూ చూస్తుండగానే తన శరీరం మొత్తం బంగారు కవచంతో కప్పబడిపోయింది.
ఇప్పటి వరకు ఎవరు వెళ్ళని చోటుకు నేను వెళ్ళాలి. అందుకు నా జీవితాన్ని పణంగా పెట్టాల్సిన అవసరం వచ్చినా సరే, ఎందుకంటే నాకు మరో దారి లేదు.
నువ్వు సామాన్య మనిషివా లేక మహావీరుడివా? ఒకేసారి వందలాది చురుకైన మిడతలను నాశనం చేశావు.
నేను వీరుణ్ణి కాదు, కానీ ఏదైనా చేయాలని నిర్ణయించుకుంటే అది చేసేంత వరకు వదిలిపెట్టను.
నువ్వు ఒక్కడవే ఇన్ని చురుకైన మిడతలను ఏం చేసుకుంటావు? సరే, ఒక పంచే, ఈ మిడతలన్నిటినీ నాకు అమ్మాయి.
సరే, నేను నీకు ఒక్కో మిడతను ఇరవై వేలకు అమ్ముతాను.
ఇన్ని మిడతల్ని లెక్క పెట్టాలంటే సాయంత్రం అవుతుంది. నువ్వు ఒక పంచే, ఈ మిడతలన్నిటినీ నాకు కోటి రూపాయలకు అమ్మాయి.
ధృవ వెంటనే విశాల్తో ఒప్పందం కుదుర్చుకున్నాడు. విశాల్ కూడా ధృవకి డిజిటల్ రూపీస్ని ట్రాన్స్ఫర్ చేశాడు.
ఇదిగో కోటి రూపాయలు, ఇంకా నా నుండి అదనంగా యాభై లక్షలు. ఎప్పుడైనా నువ్వు మంచి వేట చేస్తే అది నాకు మాత్రమే అమ్మాలి.
సరే, ఈ డీల్ ఓకే.
రే బాబు, వెళ్తూ వెళ్తూ కనీసం నీ పేరైనా చెప్పు.
డాలర్. నువ్వు నన్ను డాలర్ అని పిలవచ్చు.
అని చెప్పి ధృవ అక్కడి నుండి మరో వేటకు వెళ్ళాడు. చాలా కష్టపడి ధృవ ఒక రాగి కొమ్ములున్న ఖడ్గమృగాన్ని పట్టుకున్నాడు. ఇప్పుడు ధృవ దానికి బ్లాక్ క్రిస్టల్ తినిపించి సేక్రెడ్ బ్లడేలియన్గా మార్చాలనుకుంటున్నాడు. అందుకే ధృవ ఆ ఖడ్గమృగాన్ని తనతో పాటు దేవాశ్రమానికి తీసుకుని వెళ్తున్నాడు. అప్పుడే అతనికి ఆకాష్ బయట నిలబడి కనిపించాడు.
మంచిదైంది, కనీసం మొదటి వేట అయినా జరిగింది. లేదంటే క్రిప్టో వరల్డ్లో ఒక అబ్బాయి వచ్చాడు, కనీసం దోమను కూడా చంపలేకపోయాడని రికార్డు ఉండిపోయేది. <laughs>
ధృవ ఆకాష్ని పట్టించుకోకుండా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అది ఆకాష్కి నచ్చలేదు. దాంతో ఆకాష్ కోపంగా,
నన్ను పట్టించుకోకుండా వెళ్ళడానికి నీకెంత ధైర్యం? మొదటి రోజు నువ్వు తిన్న దెబ్బలు మర్చిపోయావా?
చూడు ఆకాష్, నాకు నీతో గొడవ పడాలని లేదు. దయచేసి నన్ను వెళ్ళనివ్వు.
ధృవ ఈసారి కూడా ఆకాష్ మాటల్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాడు అని చెప్పి ధృవ అక్కడి నుండి మరో వేటకు వెళ్ళాడు. ఇప్పుడే ఈ కింద ఇచ్చిన లింక్ క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోండి. అనుక్షణం రహస్యాలు మలుపులతో నిండిన ధృవ కథను వినేయండి.